లవంగా వేయాలి ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నిన్న తీసుకున్న ముళ్ళవాడ చేపలు ఉడుకుతున్నాయి. ఇంకా మేము టైం లేక వీడియో కలిపేది ఎట్లా వండేదని మీకు పెట్టట్లేదు. కానీ వేసిన ఐటమ్స్ ఏమేమి వేసామో కూరలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, పసుపు, రాక్ సాల్ట్, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, చెక్క లవంగ ప్యాకెట్, అంటే ప్యాకెట్ అవైలబుల్ దొరుకుతాయి కదా, మేము ఇట్లానే ఉంచేసాము. చెక్క లవంగ. ఇంకా మా అమ్మ పోపు వేసింది. అదే కడాయి పెట్టి ఆయిల్ వేసి తర్వాత ఏమో చెక్క లవంగ వేసేసింది ఫ్రెండ్స్. తర్వాత ముందు చేపలకి మెయిన్ పసుపు, ఉప్పు, కారం కలిపి పక్కన పెట్టింది. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి వేగనిచ్చాక ఈ కలిపి పెట్టుకున్న చేపల మిశ్రమాన్ని అందులో వేసి ఉడకనిస్తుంది ఫ్రెండ్స్. చింతపండు 200 గ్రాములు చింతపండు ముందే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం టైం లేక మీకు పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇప్పుడు ఇలా చేయాల్సి వస్తుంది. నిన్న తీసుకొని మీకు వీడియో చేస్తానని చెప్పానుగా ఫ్రెండ్స్, ముళ్ళవాడ చేపలు ఉడికిపోయింది ఫ్రెండ్స్ ఆల్రెడీ. బాగా ఆయిల్ తేలేదాకా మనం చూసుకోవాలి. అప్పుడే అదిగో ఆయిల్ చూడండి ఎట్లా వస్తుందో పైకి చూడండి. పులుసు ముక్క మునిగేదాకా పోయాలి ఫ్రెండ్స్. ముక్క మునిగేదాకా పోసి, ఎక్కువ కూడా పోసుకోకూడదు, లేకపోతే ఎక్కువ టైం పట్టిద్ది, ముక్క చిదిరిపోయిద్ది. అదే పులుసు ముక్క మునిగేదాకా పోసుకొని ఉడకనివ్వాలి. అప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఒక 2 minutes 3 minutes అట్లా చూసుకొని మనం స్టవ్ ఆపుకొని కొత్తిమీర, కరివేపాకు పైన చల్లాలి. అలాగే కొన్ని చేపలు పక్కకు తీసాం ఫ్రెండ్స్. చేప ముక్కలు పక్కకు తీసి వాటిని ఫ్రై చేయడానికి పక్కకు పెట్టాం ఫ్రెండ్స్. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, అది క్లియర్గా చూపిస్తాను. బాయ్.